హాయ్ ఫ్రెండ్స్, కోనసీమలో మహిమాన్విత క్షేత్రం గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కోనసీమ కేంద్రమైన అమలాపురంకు ఉత్తర దిశగా 12 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ అయినవిల్లి. సకల దేవతా గణములకు అధిపతి, విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి ఈ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి. ముక్తేశ్వరం సెంటర్లో ఒక వ్యాపారవేత్త కట్టించినటువంటి స్వాగత ద్వారం ఇది. ఇక్కడి నుండి 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది ఈ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రం. ఈ అయినవిల్లికి పురాతన నామధేయం ఐలవెల్లి. ఇక్కడి భౌగోళిక ప్రాంతాన్ని బట్టి ఐలివెల్లిగా ఏర్పడి కాలక్రమంలో అయినవిల్లిగా మార్పు చెందింది. ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి 2 గోపురాలు ఉంటాయి. దక్షిణ గోపురం, తూర్పు గోపురం. మధ్యలో ఈ గర్భాలయ గోపురం ఉంటుంది. ఈ ఆలయానికి ఉత్తర భాగంలో కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. ధవళేశ్వరం ఆనకట్ట నుంచి వచ్చినటువంటి ఈ కాలువ కాట్రేనికొన్న మండలం వరకు వెళ్ళి అక్కడ సముద్రంలో కలుస్తుంది. ఈ ఆలయానికి వచ్చినటువంటి భక్తులు ఈ కాలువలో స్నానాదులు చేస్తుంటారు. ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వృద్ధ గౌతమి నది మధ్యకు వెళ్ళి స్నానాలు చేసేవారు కొంతమంది ఉంటారు. రావులపాలెం నుండి ముమ్మిడివరం వెళ్ళేటువంటి ఈ రోడ్డుకు ఆనుకునే ఉంటుంది ఈ యొక్క ఆలయం. ఈ రోడ్డు కూడా త్వరలో NH 16Eగా మార్పు చెందే అవకాశం ఉంది. గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే సమయం లేనటువంటి భక్తులు ఈ రోడ్డు మీదనే ఏర్పాటు చేసినటువంటి ఈ విగ్రహం వద్ద టెంకాయ కొట్టి దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. ఈ రోడ్డు ఎప్పుడు కూడా కిక్కిరిసిపోయి ఉంటుంది, చాలా ట్రాఫిక్ ఉంటుంటుంది. రైట్ సైడ్ ఈ ఆలయం ఉంటే ఈ లెఫ్ట్ సైడ్ ఈ షాపులు వరుసగా ఉంటాయి. ఎంతో మహిమాన్విత క్షేత్రం ఈ అయినవిల్లి సిద్ధి వినాయక స్వామి ఆలయం. పర్వదినాలలోనే కాదు, నిత్యం కూడా కిటకిటలాడిపోతూ ఉంటుంది ఈ దర్శనానికి వచ్చినటువంటి భక్తులతో ఇక్కడ ఆలయం. ఈ ప్రాంతం వారే కాదు, రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఇక్కడ ఈ దేవుడి దర్శనానికి వస్తుంటారు. అలాగే దేశంలోని వివిధ రాజకీయ నాయకులు కూడా చాలామంది ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ వినాయకుడిని దర్శించుకుని ప్రార్థన చేసుకుంటే తమ చదువు ముందుకెళ్తుందని చెప్తేనే బాగా నమ్ముతారు. ఏ పని తలపెట్టాలన్నా, ఏ వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా కూడా అయినవిల్లిని దర్శించుకున్న తర్వాత మాత్రమే తమ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇక పెళ్ళిళ్ళకైతే తమ మొదటి శుభలేఖ ఈ స్వామివారికి మాత్రమే సమర్పించుకుంటారు. ఈ రోడ్డును ఆనుకునే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది.
దర్శనం అయితే ఫ్రీగానే ఉంటుంది. స్పెషల్ దర్శనం కావాల్సిన వాళ్ళకైతే 50 రూపాయలు ఉంటుంది. అభిషేకం టికెట్ అయితే 100 రూపాయలు, అది ఇద్దరికి పనిచేస్తుంది. అలాగే ఆశీర్వచనంకి అయితే 300 రూపాయల టికెట్. అలాగే వేద ఆశీర్వచనం అయితే 1116 టికెట్ ఉంటుంది. అలాగే 108 కాయలు మొక్కుబళ్ళు కొట్టడానికి 100 రూపాయలు టికెట్గా ఉంటుంది. అలాగే లక్ష్మీ గణపతి హోమానికి కూడా ప్రత్యేకంగా వేరే టికెట్ ఉంటుంది. ఈ వేద ఆశీర్వచనం తీసుకోవడానికి మాత్రం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. వాహనాల మీద వచ్చినటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఈ క్షేత్రాన్ని కష్టాలను తొలగించే, విజయాన్ని అందించే పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇక్కడ గణపతిని దర్శించుకుంటే భయాలు తొలగిపోతాయని, కార్యసిద్ధి కలుగుతుందని నమ్మకం ప్రజల్లో చాలా బలంగా ఉంటుంది. రావులపాలెం నుంచి ముమ్మిడివరం వెళ్ళే బస్సు ప్రతి అరగంటకి ఉంటుంది. ఇటు దేవాలయం పక్క నుంచి వెళ్తుంది. రావులపాలెంకి 18 కిలోమీటర్లు ఉంటుంది ఈ అయినవిల్లి క్షేత్రం. ఈ మధ్యనే కేంద్ర మంత్రి శ్రీ శ్రీనివాసరాజు గారు కూడా సందర్శించడం జరిగింది. ఈ తాతగారు బామ్మగారు చూడండి, గోపురం ముందే కారు దిగుతున్నారు. చాలా టెంపుల్స్కి చాలా దూరం నడవలసి ఉంటుంది, కానీ ఇక్కడ అలాంటి బాధ లేదు. రాజమండ్రి నుంచి అయితే 58 కిలోమీటర్లు ఉంటుంది. ఓన్లీ బస్సు ప్రయాణమే తప్ప రైల్వే ఫెసిలిటీ అయితే లేదు. ఇది దక్షిణ వైపు రాజగోపురం యొక్క ముఖద్వారం. కొత్త సంవత్సరం ఉగాది నాడు పూలతో ప్రత్యేకంగా అలంకరణ చేశారు దేవాలయం అంతటిని కూడా. ధ్వజస్తంభానికి ఎంత అలంకరణ చేశారో చూడండి, చాలా చక్కగా మొత్తం ఆలయం అంతటి కూడా పూలు పళ్ళతో అలంకరణ చేశారు. ఈ దక్షిణ రాజగోపురం ముఖద్వారం నుంచి లోపలికి ఎడమ చేతి వైపుగా వెళ్ళి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. పర్వదిన సమయంలో మొత్తం ప్రదక్షిణలకు నిషేధం. ఎక్కువ ఫ్లూటింగ్ ఉంటుంది కాబట్టి ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉండదు. ఈ క్షేత్రానికి దక్షిణం వైపును ఒక రాజగోపురం ఉంటే తూర్పు వైపున మరో రాజగోపురం చాలా బాగా కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ఈ యాక్చువల్గా ఇది పంచాయతన అంటారు. అంటే ఐదుగురు దేవుళ్ళకి సంబంధించినటువంటి ఉపాలయాలు ఇక్కడ ఈ ప్రాంగణంలో ఉన్నాయి. ఇదేమో శ్రీ సిద్ధి వినాయక స్వామివారి ప్రధాన ఆలయం. ప్రతి పర్వదినం నాడు కూడా ఇక్కడ విశేషంగా పూజలు జరిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వినాయక చవితికి అయితే ఇంకా చెప్పవసరం లేదు. అలాగే మాఘశుద్ధ చతుర్థి నాడు, శని త్రయోదశి నాడు కూడా చాలా విశేషంగా పూజలు ఇక్కడ జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో భాగం ఈ యొక్క ఆలయం. ఈ క్షేత్రం గురించి పౌరాణిక కథనాల ప్రకారం ఒకప్పుడు కశ్యప మహర్షి కుమారుడు శ్రీ శౌనక మహర్షి ఈ ప్రాంతంలో ఘోర తపస్సు చేశారు. ఆయన తపస్సును మించిన భగవాన్ శివుడు గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించి భక్తులకు ఆశీస్సులను అందించేలా ఆశీర్వదించాడట.
వేదవ్యాసుడు మహాభారత రచనను ప్రారంభించడానికి ముందు ఈ ఆలయంలో గణపతిని పూజించి తన కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేశాడని చెబుతారు. అంటే అంత పురాతన చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయానికి. నిత్యం స్వామివారికి అభిషేకాలు ఇక్కడ జరుగుతుంటాయి. 4 సార్లు అభిషేకాలు జరుగుతాయి ఇక్కడ. చాలామంది భక్తులు చాలాసార్లు వస్తుంటారు, కానీ టైమింగ్స్ మాత్రం ఎప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేయరు. జాగ్రత్తగా వినండి. ఉదయం 7 గంటల నుంచి 8:30 వరకు ఒక అభిషేకం, ఫస్ట్ అభిషేకం అది. 8:30కు రెండవ అభిషేకం ఉంటుంది. అలాగే 9:30కు మూడవ అభిషేకం, అలాగే 11 గంటలకు నాలుగవ అభిషేకం ఉంటుంది. ఈ టైమింగ్స్ జాగ్రత్తగా ఫాలో అయితే టైం వేస్ట్ అవ్వకుండా అందరికీ కూడా మంచిగా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ యొక్క స్వామి స్వయంభూ సిద్ధి వినాయక స్వామిగా భావిస్తారు. ఈ యొక్క విగ్రహం చాలా పురాతనమైనది, చాలా ప్రత్యేకమైనది. ఈ యొక్క విగ్రహం దక్షిణాభిముఖంగా ఉంటుంది. దక్షిణాభిముఖంగా ఉండే ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే ఇది ఒక అరుదైనటువంటి ఆలయం. ఈ వినాయకుడిని దర్శించుకుని భక్తులు చాలా పాజిటివ్ వైబ్రేషన్తో వెళ్ళటం జరుగుతుంది. ఒక కొత్త శక్తిని తమలో పునరుజ్జీవింపజేసుకుంటుంటారన్నమాట. వేసవిలో చల్లదనం కోసం చలువు పందిళ్ళు, తాటాకులతో చలువు పందిళ్ళు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు ఇక్కడ. యానంకు ఒక 30 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకు 60 కిలోమీటర్ల దూరం ఈ యొక్క ఆలయం ఉంది. ఇక్కడ ఉండడానికి వసతులు అయితే లేవు, రూమ్స్ అది ఉండవు. అమలాపురం కానీ, రావులపాలెం కానీ, యానం కానీ, కాకినాడ, రాజమండ్రిలో కానీ ఉండవలసి ఉంటుంది. ఇక రైల్వే స్టేషన్ అయితే Kakinada railway station, Rajahmundry railway station అంతే తప్ప త్వరలో కోనసీమ కూడా రైల్వే వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా విమాన సదుపాయం అయితే రాజమండ్రి ఎయిర్పోర్ట్. ఇక్కడ ఆలయానికి వచ్చినటువంటి పెద్దలకు కానీ, అంగవైకల్యం చెందినటువంటి వారికి కానీ సేవ చేయడానికి ఈ డిపార్ట్మెంట్కు చెందినటువంటి స్టాఫ్ కానీ, వాలంటీర్లు కానీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. అయినవిల్లి గణపతి క్షేత్రం ఒక పవిత్ర నిలయం. ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే అన్ని అడ్డంకులు తొలగిపోతాయని, శుభకార్యాలకు మార్గం సుగమం అవుతుందని భక్తుల యొక్క విశ్వాసం. స్వామివారి దర్శన భాగ్యంతో తన్మయత్వం చెందుతారు భక్తులు. స్వామివారికి గరిక మాలను కూడా వేస్తారు. స్వామివారి దర్శనం చాలా మహద్భాగ్యంగా భావిస్తారు. 1,00,000 గరికతో పూజ చేయడం వల్ల లక్షాధికారులు అవ్వచ్చు అని చెప్పి అందరూ కూడా చాలా భావిస్తారు. ఇక్కడ ఎలాంటి చిన్న రాజకీయ ప్రవేశం చేయదలుచుకున్న వారైనా సరే ఫస్ట్ అయినవిల్లి వినాయకుడిని దర్శించుకోవాల్సిందే. స్వామిని దర్శించుకుందే కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా నామినేషను వేయడు.
అందుకే ప్రతి రాజకీయ నాయకుడు కూడా కంపల్సరీ ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకున్న తర్వాతే తమ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇటీవలే మన ఎంపీ హరీష్ మాధుర్ కూడా ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఈయన మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు ఈ ఆలయానికి చాలా డెవలప్మెంట్ చేశారు. హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా చాలామంది ఎక్కువగా ఈ ఆలయాన్ని సందర్శించడం జరుగుతుంటుంది. ఒక్క నారికేళం సమర్పిస్తే చాలు ఈ స్వామి ఎంతో సంతోషించి మన కోరికలు తీరుస్తాడట. ఈ ఆలయ ప్రధాన అర్చకులు వినాయక శర్మ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్. కోనసీమలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి వరసిద్ధి వినాయక స్వామి అయినవిల్లిలో వెలసి ఉన్నారు. ఈ ఆలయంకు ఈరోజు వచ్చి ఉన్నాం. ఇక్కడ ప్రధాన అర్చకులు వినాయక స్వామివారు ఉన్నారు. ఒకసారి ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి మనం తెలుసుకుందాం.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభిస్తేరసాదనం. యావన్ మంది భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి స్వామి వారి ఆశీస్సులతో అయ్యా, ఈ క్షేత్రము ద్రాక్షారామంలో దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞం పాడైపోయిందండి. ఆ యజ్ఞాన్ని పూర్తి చేయడం కోసం దక్ష ప్రజాపతి ఆగమపూజ్యో గణాధిప మొట్టమొదటిసారిగా వినాయకుడి పూజ చేయకుండా ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం తలపెట్టినా అవి పాడైపోతూ ఉంటాయండి. ఏదైనా సరే ముందు వినాయకుడి పూజతో ఆరంభం అవ్వాలి. అలాంటి వినాయకుడి పూజ చేయకుండా దక్ష ప్రజాపతి మొట్టమొదటిసారి యజ్ఞం చేసినప్పుడు అది పాడైపోయింది. తర్వాత దక్ష ప్రజాపతి యొక్క భార్య ఈశ్వరుని ప్రార్థించగా యజ్ఞం పూర్తి చేయమన్నారండి. అంటే అంతకుముందు యజ్ఞం చేసినప్పుడు వీరభద్రుడు రావడం, దక్ష ప్రజాపతి తల నరికేసి ఆ తలని పట్టుకెళ్ళి హోమగుండంలో పడవేశారు. తర్వాత అతనికి మేక తలకాయ సృష్టించారు. సగం మనిషి సగం జంతువు. అలాంటి వ్యక్తితో ఎలా జీవించాలి అనేటటువంటి ఇదితోటి ఆ దక్ష ప్రజాపతి భార్య ఈశ్వరుని ప్రార్థించగా యజ్ఞం పూర్తి చేయమన్నారు. ఆ యజ్ఞం పూర్తి చేయడం కోసం దక్ష ప్రజాపతి ఈ అరణ్యంలో తిరుగుతూ ఉండగా అప్పటికే స్వామివారు దక్షిణముఖంగా స్వయంభూగా వెలిసి ఉన్నారటండి. ఆ దక్ష ప్రజాపతి ఈ స్వామిని చూసి ఆయన పూజ చేయగా ఆ దక్ష ప్రజాపతికి స్వామివారు వరం ఇచ్చారు. అందుకని వరసిద్ధి వినాయకుడు అని నామకరణం. అలాగే వ్యాస మహర్షి కూడా ఈ అరణ్యంలో వెళ్తూ స్వామివారిని చూసి స్వామివారి పూజ చేసి తరించి వెళ్ళారండి. ఇక్కడ రెండవ నామకరణం ఏమిటంటే నారికేళ్ల స్వామి. అంటే భక్తులు వచ్చిన భక్తులు స్వామిని కోరుకుంటారు, నాకు ఈ కోరిక అయితే కనుక ఈ కాయలు కొడతాను స్వామి అని చెప్పి. ఆ కోరికలు తీరిన తర్వాత స్వామివారి కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. అందుకని రెండవ పేరుగా నారికేళ స్వామి అని అంటూ ఉంటారండి. ఈ క్షేత్రంలో 5 దేవాలయాల సముదాయం. దీన్ని పంచాయతనము అంటారు. క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి, ప్రధానాలయమో స్వామివారు, బాలాలయ అయితే కనుక ఈశ్వరుడు, అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి. ఈ క్షేత్రంలో ప్రతినిత్యము ఉదయాన్నే పంచామృతాభిషేకం జరుగుతూ ఉంటుందండి. ఆ అభిషేకాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఉదయాన్నే 5గురు మాత్రమే టికెట్ ఇస్తారు. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, చెరుకు రసంతో అభిషేకం జరుగుతుందండి. అయిన తర్వాత ఉదయాన్నే 7 గంటలకి, 8:30కి, 9:30కి, 11 గంటలకి 4 పర్యాయములు అభిషేకములు జరుగుతూ ఉంటాయండి. అలాగే 11 గంటలకి లక్ష్మీ గణపతి హోమం జరుగుతుందండి. ఈ లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం వల్ల ఎవరైతే ఈతి బాధలతో అంటే కష్టాలతో బాధపడుతూ ఉంటారో అలాంటి కష్టాలు తీరడం కోసమే ఈ లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. ఇది చేయించుకోవడం వల్ల చాలా శ్రేయోదాయకము. అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు తిరుగుతూ ఉంటారు. స్వామివారికి ముఖ్యంగా గణపతి నవరాత్రులు విశేషంగా 9 రోజులు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామిని చూసి తరించి వెళ్తూ ఉంటారండి. తర్వాత దేవీ నవరాత్రులు, ఆ తర్వాత కార్తీక మాసము ముఖ్యంగా ఇంకా ఎక్కువగా అంటే ఎన్ఆర్ఐస్ కూడా విదేశాల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఎవరయ్యా అంటే కనుక సంక్రాంతి పండక్కి ఈ 3 రోజులు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని చూసి ధరించి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంగణంలోనే ప్రతి మాఘమాసంలో సప్తనదీ జలముల సహిత 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కలముల్ని విద్యార్థిని విద్యార్థికి ఇస్తూ ఉంటారు. మొదటి రోజునేమో 1,00,000 సప్తనదీ జలంతో అభిషేకం జరుగుతుందండి. రెండవ రోజున స్వామివారికి 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కళాలని విద్యార్థిని విద్యార్థులకు ఇస్తూ ఉంటారు. అంటే ఆ కలములు ఇవ్వడం వల్ల వాళ్ళకి మనోధైర్యం పెరిగి ఉత్తీర్ణత శాతం పెరుగుతుందండి. అలాగే మూడవ రోజున పూర్ణాహుతి సూర్య నమస్కారాలతో పూర్తవుతూ ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే స్వామిని దర్శించుకుంటారో వారికి సర్వసౌఖ్యాలు కలుగుతూ ఉంటాయి. అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
స్వామి, ఇంకా ఇక్కడ పిల్లల కోసం ప్రత్యేక పూజలు ఎలా జరుగుతాయి? అన్నప్రసాదం కానీ
ఈ క్షేత్రంలో అభిషేకములతో పాటు నూతన వాహనము అంటే ఏ వాహనం కొనుక్కున్నా నూతన వాహనాలు పూజ జరుగుతూ ఉంటాయండి.
చెప్పండి.
అలాగే అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసాలు కూడా జరుగుతూ ఉంటాయండి. చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే దేవి గణపతి నవరాత్రులు విశేషమైనటువంటి హోమాలు కానీ లక్షగరిక పూజ కానీ జరుగుతూ ఉంటాయండి.
స్వామి, ఇక్కడ తులాభారం కూడా బాగా చేస్తారు కదా, దాని గురించి చెప్పండి.
అలాగే తులాభారాలు కూడా స్వామివారికి ఎవరైతే పిల్లలు పుట్టిన వాళ్ళు కానీ లేదా కోరుకుంటూ ఉంటారండి, ఏమైనా ఉంటే తులాభారం వేస్తానని చెప్పి డబ్బులు అవి వేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవండి
హ్మ్. అంటే తూకం వేస్తారండి?
తూకం వేస్తారు, డబ్బులు తూకం వేస్తారు స్వామివారికి.
అంటే అంటే ఒక పక్కేమో బాబుని పెట్టి ఓకే.
తూకం వేసి బాపుని పడుకోబెడతారు, పక్కన డబ్బులు తూకం వేస్తారు. అలా బెల్లం కూడా వేస్తూనే ఉంటారు. ఇక్కడ డబ్బులు కూడా వేస్తారు, డబ్బులు వేస్తారు, కాయిన్స్ అండి, కాయిన్స్ వేస్తూ ఉంటారు ఎక్కువ.
బెల్లం గాని డబ్బులతో కూడానా? ఆహా! అంటే కాయిన్సా? ఓకే. ఓకే. ఆహా! ఆ! హ్మ్. హ్మ్.
అయితే గుళ్ళు మాత్రం దేవాలయం పైన దైవాలయం మాత్రం పిఠాపురం సంస్థానం, పెద్దాపురం సంస్థానం మహారాజులు నిర్మించారని ఒక నానుడు ఉంది.
హ్మ్. అవునవును. అవునవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు కాణిపాకం వినాయక స్వామికి ఎంతైతే ప్రాధాన్యత ఉందో దాదాపు అహా!
దానికి కూడా ఉందండి, దానికన్నా ముందే దానికి కూడా చెప్తాను.
ఆ! అది చెప్పండి సార్.
కాణిపాకం ఈ స్వామి తర్వాతే కాణిపాకం, దానికి కూడా ముందు ఆది గణపతి, అయినవిల్లి గణపతి అంటారు.
ఆహా! ఈ స్వామే ముందు. ఓకే.
ఆది గణపతి, మొట్టమొదటి గణపతి ఆది గణపతి అని చెప్పి.
ఆ! ఆది గణపతి. ఓకే. ఓకే. ఆహా! హ్మ్.
ఇక్కడ ఏం చెప్తారంటే శ్రీపాదవల్లభ చరిత్రలో ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఒక హోమం జరుగుతూ ఉంటే ఇక్కడ ముగ్గురు తిరుపతి వాస్తవ్యులు వాళ్ళు హేళన చేసేట హోమాన్ని.
హ్మ్. హుహు. హుహు.
ఆ హోమం చేసినప్పుడు చెవిటివాడి కింద, మూగివాడి కింద, గుడ్డివాడి కింద శపించారు.
హుహు. హ్మ్.
ఆ శాప విమోచన ఎక్కడ కలుగుతుందయ్యా అంటే కనుక ఇప్పుడు స్వామివారు ఏమిచ్చారంటే కాణిపాకములో నేను వెలుస్తాను, అక్కడ హోమం బయటకు స్వామి బయటకు వస్తాను, మీకు విమోచనం కలుగుతుంది అనేవి ఒక నానుడు ఉంది.
హ్మ్. అవును. ఓకే. ఓకే. హుహు. ఓకే. ధన్యవాదాలు స్వామి. Thank you. Thank you very much.
మనోవాంఛ ప్రసిద్ధిరస్తు.
నా ఛానల్ పేరు INR Mitra Telugu. హ్మ్. మా వ్యూవర్స్ కోసం మీరేం చెప్తారు స్వామి?
యవన్మంది భక్తులు కూడా ఈ యొక్క ఛానల్ చూడండి, స్వామి యొక్క విశిష్టత తెలుసుకోండి. అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తరించి వెళ్ళండి. సర్వేజనా సుఖినో భవంతు.
Thank you. Thank you గురుగారు. నమస్తే.
అర్చక స్వాముల వారు చెప్పింది విన్నారు కదా, వారు చెప్పినట్టుగా ఒక్కొక్కటి ఎలా జరుగుతుంది ఇక్కడ చూద్దాం. అనపర్తి వాస్తవ్యులు తేతలి రాధాకృష్ణారెడ్డి రమాదేవి దంపతులు ఈ తులాభారాన్ని ఈ గుడికి కానుకగా ఇవ్వటం జరిగింది. ఎలాంటి క్లిష్ట సమస్య అయినా సరే ఈ దేవుడి మీద భారం వేసేసి తమ గుండెల మీద భారాన్ని దించేసుకుంటారు. తర్వాత వారి కోరికలు సిద్ధించిన పిమ్మట ఈ యొక్క ఆలయానికి వచ్చి ఈ తులాభారం వేసుకుని తమ మొక్కుబళ్ళు తీర్చుకుంటుంటారు. ముఖ్యంగా సంతానం విషయంలోనూ ఆరోగ్యం విషయంలోనూ కూడా ఈ తులాభారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ పెద్ద ఆయన చూడండి, తన ఆరోగ్యం బాగుపడిందని చెప్పి పెట్టెల నిండా డబ్బులు తెచ్చేసి తూకం వేసి దేవుడికి సమర్పించుకున్నారు. అలాగే పిల్లలు, చంటి పిల్లలు తూకం వేసి పటిక పిల్లలతో తూకం వేశారు. ఇక కళాల అభిషేకం, లక్ష కళాల పూజ అన్నమాట. సప్తనది జలాలతోటి కళాలకి అభిషేకం చేసి స్వామివారికి సమర్పించి పూజలు జరిగిన పిమ్మట ఈ యొక్క కళలను విద్యార్థులకు పంచిపెడతారు. ఈ కళలతో తమ యొక్క చదువులకి ఉపయోగించుకోవడం కానీ పరీక్షలు రాయడం కానీ చేస్తే చాలా మంచి సక్సెస్ఫుల్ అవుతారని చెప్పి ఈ యొక్క ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు బాగా నమ్ముతారు. ఈ కళలు పంపిణీ చేయడానికి పెద్దల్ని ఇన్వైట్ చేసి విద్యార్థులకు ఇప్పిస్తుంటారు. ఈ యొక్క కళలకి అంతటి ప్రాముఖ్యత ఉన్నదన్నమాట. అది చూడండి, విద్యార్థులు రాస్తున్నారు పరీక్ష.
అలాగే లక్ష గరికె పూజ. లక్ష గరికె పూజ చేయించడం ద్వారా ఎలాంటి లక్ష్యాన్నైనా నెరవేర్చుకోవచ్చు అని చెప్పేసి బాగా నమ్ముతారు. అలాగే వ్యాపారస్తులైతే తమ వ్యాపారంలో లక్షలు ఆర్జించాలంటే ఈ లక్ష గరికె పూజ కంపల్సరీ చేస్తుంటారు ఇక్కడ. అలాగే లక్ష్మీ గణపతి హోమం. లక్ష్మీ గణపతి హోమానికి రోజు 11 గంటలకి జరుగుతుంది. దానికి ప్రత్యేక టికెట్ తీసుకుని ఈ హోమంలో పర్వదినాలు అయితే బాగా ఎక్కువగా మంది జనం కూర్చుంటారు. మామూలుగా ప్రతిరోజు కూడా జరుగుతుంటాయి పూజలన్నీ కూడా. సాంప్రదాయ పద్ధతిలో అగ్ని రగిలిస్తున్నారు చెక్క నుండి అర్చక స్వాములు చూశారు కదా. తామర పువ్వులతో హోమం చేస్తే తరగని సంపద వస్తుందని, చెరుకు రసంతో శాంతి సౌభాగ్యాలు వస్తాయని, గంధపు చెక్కలతో చేస్తే కళ్యాణ యోగం కలుగుతుందని, జామ వెలగ పండ్లతో చేస్తే సంతాన వృద్ధి కలుగుతుందని నమ్ముతారు. అలాగే ఆవు నెయ్యితో హోమం చేస్తే ఆత్మశక్తి మేలుకొంటుందని, అటుకులు, పేలాలు, గరిక మొదలైన వాటి వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, తేనెతో హోమం చేయడం ద్వారా తీపి అవుతుందని, ఉండ్రాళ్లతో హోమం చేయడం ద్వారా ఉన్నత పదవులు లభిస్తాయని నమ్ముతారు. రావి సమిధలతో హోమం చేయడం ద్వారా రాని విద్య అంటూ ఉండదు, అన్ని విద్యలు కూడా లభిస్తాయని చెప్పి బాగా ప్రగాఢమైన విశ్వాసం భక్తుల్లో ఉంటుంది. వట్టి వేళ్లతో హోమం చేయడం ద్వారా శత్రునాశనం ఉంటుందని, నవధాన్యాలతో హోమం చేయడం ద్వారా గ్రహ దోషాలు తొలగిపోతాయని భావిస్తారు. అలాగే నవరత్నాలతో హోమం చేయడం ద్వారా అష్టసిద్ధులు సిద్ధిస్తాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. ఈ విధంగా లక్ష్మీ గణపతి హోమంలో విశేషంగా భక్తులు పాల్గొంటారు. ఇక ఐదవది అన్నప్రాసన నామకరణం. పిల్లలకి ముఖ్యంగా ఈ యొక్క ఈ అయినవిల్లి సిద్ధి వినాయక స్వామివారి ఈ ఆలయం నందు పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం చేయించడం ద్వారా చాలా మంచి జరుగుతుందని చెప్తున్న అందరూ కూడా భావిస్తారు. అలాగే తమ పిల్లలకు పేర్లు పెట్టడానికి కూడా ఈ యొక్క ఆలయానికి తీసుకొచ్చి విశేషమైన పూజలు చేసి నామకరణం చేపిస్తారు. అలాగే ఆరోది అక్షరాభ్యాసం. సాధారణంగా అక్షరాభ్యాసం కార్యక్రమం సరస్వతి దేవి ఉన్నటువంటి ఆలయాల్లో ఎక్కువగా జరుగుతుంటాయి. కానీ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈ వినాయకుడి గుడిలో, ఈ అయినవిల్లి వినాయకుడి టెంపుల్లోనే ఎక్కువ చేయడానికి ఇష్టపడుతుంటారు తల్లిదండ్రులు. ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి జరుగుతుందని, ఉన్నతమైన చదువులు చదువుతారని ఎన్నో ఉదాహరణలతో చెప్తారు చాలామంది. ఇక్కడ చూడండి, ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొచ్చి సామూహికంగా ఈ రోజున అక్షరాభ్యాసాన్ని ప్రారంభిస్తున్నారు తమ పిల్లలకు. సరస్వతి పూజ చేసి ఓనమాలు దిద్దిస్తారు అర్చక స్వాములు ఇక్కడ.
రైతులు తమ పంట యొక్క వరి కంకులను తెచ్చి ఇక్కడ చెట్లకే కాదు ధ్వజస్తంభాన్ని కూడా కట్టారు చూడండి. ఈ ప్రాంతంలో రైతులు తమ తోటలో పండినటువంటి పంట ఏదైనా సరే మొదటి పంటను ఈ యొక్క స్వామికి సమర్పించుకుంటారు. శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి ఆలయం ఇది. ఈ ఆలయంకి సంబంధించినటువంటి స్టేషనరీ, డైరీలు, క్యాలెండర్లు కూడా ఇక్కడ అమ్ముతారు. ఈ యొక్క ఈ ప్రధాన ఆలయానికి ఉపాలయం అన్నమాట ఇది. శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామి దర్శించుకోండి. తర్వాత ఈ పక్కనే అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి యొక్క ఉపాలయం కూడా ఇక్కడే ఉన్నది. సాధారణంగా ఏ ప్రాంగణంలో కూడా ఈ విష్ణుమూర్తికి ఈ శివుడికి కూడా పక్క పక్కన ఆలయాలు ఉండవు. కానీ ఈ యొక్క వినాయక స్వామి ఆలయంలో ఈ యొక్క ఉపాలయాలు ఇక్కడ ఉండడం జరిగింది. శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు ఎదురుగుండా పెద్ద నంది కూర్చుని ఉన్నది. ఇదేమో కొబ్బరికాయలు కొట్టు ప్రదేశం చూడండి. ఓ బాత్తూ ఉంటారు, టక్కు టిక్కు టక్కు టిక్కు చాలా శబ్దాలు అస్తమాటు కూడా వస్తూనే ఉంటాయి. నేను 101 టెంకాయ కొట్టడం, వచ్చిన వారందరూ కూడా భక్తితో సమర్పించుకునే టెంకాయలు చాలా వేల కొలది ఉంటాయి ఇక్కడ. దాదాపు సంవత్సరానికి ఈ స్వామికి వచ్చే కొబ్బరికాయలు ఎంతో తెలుసా? సంవత్సరానికి 20 లక్షలు కొబ్బరికాయలు పైమాటనట. ఇక ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకుడిగా ఉన్నటువంటి కాలభైరవ స్వామి ఈ ఆలయాన్ని ఇక్కడకు వచ్చే భక్తులను కూడా సదా రక్షిస్తూ ఉంటాడని చెప్పి భావిస్తారు. ఓం దిగంబరం జటాజూటం నీలకోమల కాంతులం ఘనదండ కపాలాఢ్యం కాలయే కాలభైరవం అనే మంత్రంతో ఈ కాలభైరవ స్వామిని ఎదురుగుండగా ఇక్కడ బోర్డు మీద ఈ మంత్రం ఉంటుంది. వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ మంత్ర పఠనం చేస్తూ కాలభైరవ స్వామి యొక్క దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితులను కూడా మిస్ కాకూడదు, తప్పనిసరిగా దర్శనం చేసుకుని తీరాలి. ఈ క్షేత్రానికి వాస్తురీత్యా కూడా చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ ఆలయ గోపురం పైన కనిపిస్తున్నటువంటి నటరాజ విగ్రహం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ముఖ మంటపం అయితే నరహరిశెట్టి వెంకటరావు గారి భార్య అమ్మన్న గారిచే నిర్మింపబడిందని చెప్పి. అలాగే ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి మరొక విగ్రహం స్వామి అయ్యప్ప స్వామి వారి విగ్రహం కూడా అందరూ దర్శించుకుంటుంటారు. స్వామి అయ్యప్ప మాల ధరించేటటువంటి భక్తులు ఈ ఆలయాన్ని దర్శించకుండా మాత్రం అసలు ఎవరు ఉండరు అనమాట. తప్పనిసరిగా అయినవిల్లి క్షేత్రాన్ని దర్శించుకుంటారు. ఈ జమ్మి చెట్టుకి వేలాడదీసినటువంటి వరి కంకుల్ని చూడండి. పక్షులు రామచిలుకలు ఏ విధంగా వాటికి ఆహారంగా తీసుకుంటున్నాయో. రామచిలుకలు ప్రత్యేకంగా గుంపులు కొలిది లోపలికి వస్తుంటాయి ఇక్కడ ఈ ధాన్యం కోసం.
ఆలయ ప్రాకారం నుంచి తూర్పు వైపు నుంచి ఇప్పుడు మనం బయటకు వచ్చాం. ఈ ఆలయానికి ఈశాన్య భాగంలో ఈ కాలువ ఒడ్డున రామాలయం, హనుమంతుని విగ్రహం మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఎవరు ఎలాంటి వాహనం కొన్నా సరే, చిన్న వాహనం అయినా సైకిల్ దగ్గర నుంచి కార్లు కానీ పెద్ద పెద్ద ట్రక్కులు కానీ అన్నీ కూడా తమ కొత్త వాహనాన్ని ఇక్కడ తీసుకొచ్చి పూజలు చేస్తుంటారు. కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, ఏదైనా సరే ఇక్కడికి వచ్చి తొలి పూజ చేయించుకుని అప్పుడే బండి ఎక్కడం జరుగుతుందనమాట. ఈ విధంగా వాహన పూజలకి ఇక్కడ చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఇది తూర్పు రాజగోపురం యొక్క ముఖద్వారం. ఈ పక్కన తూర్పు వైపున కూడా టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఈ యొక్క ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా చాలా చక్కగా నిర్వర్తించడం జరుగుతుంది. ఎందరో భక్తులు ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇక్కడ భోజనం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందువల్లంటే ఇక్కడ పంటలు ఎక్కువగా కాయగూరలు పండించే ప్రాంతం ఇదంతా కూడాను. తమ పండించిన పంటల్లో కొంత భాగాన్ని ఈ దేవుడికి సమర్పించుకుంటారు రైతులందరూ కూడా. దానివల్ల చాలా ఫ్రెష్గా ఉండే కాయగూరలు చాలా టేస్టీగా ఉంటాయి. అరటికాయలు, అరటిపళ్ళు, ఆనపకాయలు, గుమ్మడికాయలు ఇలా ఒకటేమిటి మొత్తం పండిన పంట ఏదైనా సరే తొలి పంటగా ఈ దేవుడికి సమర్పించుకుంటుంటారు ఇక్కడ రైతులు. నిత్యం కూడా బూరి ఇక్కడ ప్రత్యేకం. పప్పు, కూర, పచ్చడి, సాంబారు కంపల్సరీ డైలీ ఉంటాయన్నమాట. అలాగే మజ్జిగ కూడా డైలీ ఉంటుంది. ఇక్కడ సేవ చేసుకోవడానికి చాలామంది భక్తులు వచ్చి స్వయంగా వాలంటరీగా తమ సర్వీసును అందిస్తుంటారు. చాలామంది వాలంటీర్లు, పెద్దవాళ్ళు కానీ స్త్రీలు కూడా వస్తుంటారు. ఈ విధంగా భోజనాది కార్యక్రమాలు ఇక్కడ నిత్యం చాలా రద్దీగా జరుగుతూ ఉంటాయి. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు తమ యొక్క విరాళాలను కూడా ఇస్తూ ఉంటారు. 10,116 కనుక ఇచ్చినట్లయితే శాశ్వత అన్నదాన పథకంలో జీవితాంతం వారి పేరున వారు కోరినటువంటి టైంలో భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ విధంగా పచ్చని నేలపై సిరులు పండే కోనసీమలో కొంగు బంగారమై విలసిల్లుతున్నటువంటి దివ్యక్షేత్రం ఈ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆలయం. స్వామి స్వయంభూ అవడం వల్ల నిత్యం శక్తి ప్రవహిస్తూ ఉంటుందని భక్తులు విశ్వాసం. శ్రీపాద వల్లభ స్వామి యొక్క చరిత్ర చదివినట్లయితే ఈ యొక్క అయినవిల్లి క్షేత్ర మహత్యం గురించి ఇంకా చాలా ఉంటుంది. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఈ ఆలయ దర్శనం. ఎక్కడ ఉన్నవారైనా సరే ఈ ఆలయాన్ని తప్పకుండా మీ యొక్క కుటుంబంతో సహా దర్శించుకుని తీరాలి. తప్పనిసరిగా దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈ యొక్క విగ్రహాలు నవనాయకులు, గణపతులు. నా యొక్క ఛానల్ పేరు INR Mitra. మొదటిసారిగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.